నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జిల్లా కేంద్రమైన machilipatnamలో ఆదివారం సుప్రసిద్ధ దేవాలయమైన భద్రాద్రి రామాలయంలో సీతారాముల కళ్యాణం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి శిరీష ఆధ్వర్యంలో చలువ పందిళ్లు వేశారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని సీతారామ కళ్యాణం తిలకించే వారందరికీ పానకం, వడపప్పు ప్రసాదం ఏర్పాటు చేశారు. కాగా బందరుకోట కోదండ రామస్వామి వారి ఆలయంలో నిర్వహించే సీతారామ కళ్యాణోత్సవానికి రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆయన సతీమణి కొల్లు నీలిమల ఆధ్వర్యంలో శనివారం రాత్రి వైభవంగా స్వామివారి ఎదుర్కొలు సన్నాహం జరిగింది. మేళతాళాలతో, కోలాట ప్రదర్శనలతో బందరుకోట నుంచి మంత్రి కొల్లు రవీంద్ర ఇంటి వరకు స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. అనంతరం అంగరంగ వైభవంగా మంత్రి కొల్లు రవీంద్ర ఇంటి వద్ద ఎదుర్కొలు సన్నాహ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వసంత నవరాత్రోత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి మహతి కళావేదికపై పలువురు కళాకారిణులు ప్రదర్శించిన నాట్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు శిష్యబృందం అన్నమయ్య కీర్తనలను నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వెంపరాల సృజన పుష్ప విలాపం పద్యాలను హృద్యంగా ఆలపించారు. చిన్నారులు భగవద్గీత శ్లోకాలను వినిపించారు. కళాకారులను డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య సత్కరించారు. బందరు మండలం పోతేపల్లి గ్రామంలోని విజయకనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో శనివారం పదమూడవ వార్షికోత్సవము వైభవంగా నిర్వహించారు. విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచన, అమ్మవారికి అత్యంత విశేష ద్రవ్యములతో అభిషేకం, లక్ష్మీగణపతి హోమం, దుర్గా హోమం జరిపారు. సువాసినులు సామూహిక కుంకుమార్చనలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మూడు వేల మందికి భారీ అన్న సమారాధన జరిగింది.
మహామహా రాజ్ఞే నమః మహామహా సత్యంజే నమః మహామహా గుప్తాయ నమః మహామహా నమః మహామా స్కందాయ నమః మహామా శరణాయ నమః మహామహా శ్రీచక్రసామ్రాజ్యదాయకాయ
నమో నమః. చంద్ర ద్రవిగ్ధాంగే నమః. శాంభవి కుశలప్రియాయ నమః. కుశలాయ నమః. కోమలాకారాయ నమః. కురుకులాయ నమః. కులేశ్వరాయ నమః. కులకులయాయ నమః. కౌరమార్గ సత్పు కౌరమార్గ తత్పర సంయుతాయ నమః. కుమారనాదంబాయ నమః. పుష్టే నమః.
నమః వంద్యాయ నమః
పుష్టే నమః. మగే నమః. వందాల జన నమః. వన్యమండల వాసిన్యే నమః. భక్తిమతలతకాయ నమః. భక్తిమతలతకాయ నమః. సమృద్ధాదేశ భాషార్జాయ నమః. సమృద్ధ భక్తిమతలతకాయ నమః. పరశురామంజే నమః. సమృద్ధాదేశ భాషార్జాయ నమః. సదాయ వర్తకాయ నమః. తాపనమ తాపసరాధ్యాయ నమః. తానమధ్యాయ నమః. సమాపహాయ నమః. సిద్ధ్యే నమః. లక్షమ పశ్యంతే నమః. పరదేవతాయ నమః. మధ్యమాయ నమః. వైకరూపాయ నమః. భక్తిభాసంసదాయ
దేవత షడ్గుణ పరిపూరితాయ నమః. షడంగ దేవతయుక్త షడ్గుణ పరిపూరితాయ నమః. నిత్యకిరణాయ నమః. నిరుపమాయ నమః. నిర్వాణ సుఖదాయనే నమః. నిత్యషోడశరూపాయ నమః. శ్రీకంఠాశ్రణ్యే నమః. ప్రభారూపాయ నమః. ప్రసిద్ధే నమః. పరమేశ్వరాయ నమః. మూల ప్రకృతే నమః. అవ్యక్తాయ నమః. వ్యక్తావ్యక్త స్వరూపిణే నమః. వ్యాపనే నమః.
వివేకరాజాయ నమః. సర్వరాజే నమః. హరిప్రియాయ నమః. స్వతంత్రాయ నమః. హరిద్వేషే నమః. సత్యనామూర్తిరూపిణే నమః. సకమా సమారాధ్యాయ నమః. సుయజ్ఞాత్మకాయ నమః. పుష్కలాయ నమః. ఆనందకలికాయ నమః. ప్రేమోత్తమాయ నమః. ప్రియంకరే నమః. కామదాప్రదాయ నమః. చతుర్విద్యాయ నమః. నటేశ్వరే నమః. విద్యావిష్టాయ నమః. ముక్తిదాయ నమః. ముక్తిరూపిణ్యే నమః. దాసప్రియాయ నమః. లలితాయ నమః. లభ్యాయ నమః. రంభాగంధాయ నమః. రమాజా సుధాపుష్టాయ నమః. బాబాయ భవానాయ నమః. మూర్ఖమయాయ నమః. మూర్ఖప్రదాయ నమః. రాజాచంద్రకాయ నమః. భక్తగణాగణాయ నమః. భక్తగణాగణాయ నమః. కుటానికాయ నమః. మహేశ్వరే నమః. మహాకాళ్యే నమః. మహానవ చండముండాంశుకుంజే నమః. క్షరాక్షరాత్మికాయ నమః. సర్వలోకేశ్వర నమః. సర్వలోకేశ్వర నమః. విశ్వధారిణే నమః. సర్వవర్గదాత్రే నమః. సర్వగాయ నమః. శ్రీఅంబకాయ సర్వోపవర్గదాయ నమః. శుద్ధాయ నమః. జపాశుభాగతాయ నమః. ప్రియాయ నమః. మహదే నమః. వీరమయాయ నమః. వదిగదిగాయ నమః. ప్రాణదాయ నమః. ప్రాణరూపిణే నమః. జగత్సేనాయ నమః. విశ్వైగుణ్య పరాపరాయ నమః. సత్యజ్ఞానరూపాయ నమః. సామరస పదాన్యే నమః. కపర్దిన్యే నమః. కళామాలాయ నమః. కామరూపే నమః. కుంకుమ అయిపోతే అక్షతలు వేసుకోవచ్చు. కుంకుమ అయిపోతే గంగా అక్షతలు వేసుకోవచ్చు.
కామరూపిణ్యే నమః, కపర్దిన్యే నమః వా కళారూపిణి కళామాలాయ నమః వా కామదుఃఖే నమః వా కామరూపిణ్యే నమః వా కళనాదే నమః వా కావ్యకళాయ నమః వా రసజ్ఞాయ నమః వా రసూరిదే నమః వా పుష్టే నమః వా పురాతనాయ నమః వా పూజ్యాయ నమః వా పుష్పరక్షణాయ నమః వా.
వేసేసి అమ్మవారి దగ్గర సమర్పిస్తారు. కానీ ఈ గాజులు ఎవరు ఇచ్చారు? విశ్రాంతి విశ్రాంతి తీసుకెళ్ళిపోండి ఇంటికి, విశ్రాంతి తీసుకెళ్ళి.
భక్తులు జొన్నల గంగాధరరావు గారు ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు సమర్పించి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు.
పోతేపల్లి జ్యువెలరీ పార్కులో వేంచేసి ఉన్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానమునందు అమ్మవారి యొక్క వార్షికోత్సవము, పదమూడవ వార్షికోత్సవము అత్యంత ఘనంగా భక్తుల సహాయ సహకారములతో, భక్తులు ఇచ్చినటువంటి ధన వస్తు సముదాయంతో ఈ యొక్క పదమూడవ వార్షికోత్సవము అమ్మవారి స్వామివారి సన్నిధి యందు ఈరోజు అత్యంత ఘనంగా జరుగుతున్నది. ఉదయం విఘ్నేశ్వర పూజతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం, ఆ తదుపరి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన ద్రవ్యములతో అభిషేక కార్యక్రమములు, ఆ తరువాత శ్రీ లక్ష్మీ గణపతి దుర్గా హోమము జరిగినది. ఆ తదుపరి కుంకుమ పూజలు, సుహాసినీలు ప్రస్తుతం ఇప్పుడు కుంకుమ పూజలో పాల్గొన్నారంటే కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు సుహాసినీలు. ఈ యొక్క కార్యక్రమం అయిన తర్వాత దాదాపు మూడు వేల మందికి పైగా ఈ యొక్క భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయడమైనదండి. ఈ యొక్క
జిల్లా పరిషత్ సమావేశపు హాలులో నిర్వహించిన బాబూ జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో రాష్ట్ర నాటక అకాడమీ అధ్యక్షుడు గుమ్మడి గోపాలకృష్ణ అతిథిగా పాల్గొని ప్రసంగించారు. జాతి కులమత రహితంగా సమాజం ఉండాలన్నదే వేమన వాదమన్నారు. ఈ సందర్భంగా గోపాలకృష్ణ రాగయుక్తంగా సీస పద్యం పాడి వినిపించారు. జిల్లా collector Balaji, Z P deputy C E O Anandakumar, Lingam Philip, Ratnam తదితరులు మాట్లాడారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో జగజ్జీవన్రామ్ చిత్రపటానికి ఉపకులపతి కున రాంజీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో బాబూ జగజ్జీవన్రామ్ చిత్రపటానికి జిల్లా ఎస్పీ గంగాధరరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబూ జగజ్జీవన్రామ్ చిత్రపటానికి మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ Congress party coordinator Abdul Mateen, Congress నాయకులు కోకా ఫణిభూషణ్, కె చంద్రశేఖర్, రజియా సుల్తానా, చిలుకోటి ప్రసాద్, మట్టా దత్తుడు, గోళ్ల సుబ్బారావు, మహమ్మద్ ఆరీఫ్, శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు. కె చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. సుదీర్ఘకాలం పాటు పార్లమెంటేరియన్గా వారు దేశానికి సేవలు అందించిన గొప్ప నాయకులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించగా బాబుజీకి అమలు చేసిన ఘనత దక్కుతుందన్నారు.
ఈ సందర్భంగా వారికి భారతరత్న ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వచ్చిన సందర్భంగా మరి అందరూ అందరికీ శుభాకాంక్షలు చేసుకుంటున్నాం. మరి మరి ముఖ్యంగా మరి బాబు జగజీవన్ రావు గారు మరి యొక్క రాజ్యాంగ ఫలాలను మరి రాజ్యాంగ ఫల ఫలంగా మరి అందరికీ వ్యక్తం చేసినటువంటి ఘనత డాక్టర్ బాబు జగజీవన్ రావు గారు అందుతుంది. మరి రాజ్యాంగ నిర్మాత ఏదైతే ఆకాంక్షించారో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత బాబు జగజీవన్ రావు గారికి. నిన్న పెద్దలు చెప్పినట్టుగా బాబు జగజీవన్ రావు గారు చేసినటువంటి సేవలు ఈ దేశానికి మరవలేని. మరి యాభై సంవత్సరాల పాటు అయిన సుదీర్ఘ రాజకీయ నాయకుడిగా, ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర మినిస్టర్గా అనేక పదవులు చేసి ఆ పదవుల్లో మరి ఎస్సీ ఎస్టీ బ్లాక్ లాగా ఇంప్లిమెంట్ చేసి మరి మా మా పూర్వీకులు మా తాతగారు రైల్వేలో జాబ్ చేశారంటే ఆయన యొక్క పుణ్యమే. మరి మరి ఆ యొక్క జనరేషన్ తర్వాత మరి మా నాన్నగారు మా పెద్దనాన్న చదువుకున్నారు. మరి అటువంటి ఘనత మరి వారికి దక్కుద్ది. మరి అన్ని శాఖల్లో మరి తపాలా కానీ, అదే ఫుడ్ కార్పొరేషన్ కానీ, పోస్ట్ మరి అదే రైల్వేలు అన్నింటిలో కూడా ఇంప్లిమెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసే ఘనత వారికి దక్కుతుంది. మరి ఈనాటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఆయన యొక్క సేవలు గుర్తించి ఆయనకి భారతరత్న ప్రకటించాలని చెప్పి మరి బాబు జగజీవన్ కల్చరల్ మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ అవకాశం పెద్దలందరికీ పేరు ధన్యవాదాలు.
సమాజంలో సమతావాదానికి పునాది వేసి ఉప ప్రధాని స్థాయికి ఎదిగిన బాబు జగజ్జీవన్రామ్ పలువురికి స్ఫూర్తిదాయకమని, ఆయన అడుగుజాడల్లో అందరూ నిలవాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా శనివారం గుప్తా సెంటర్లో జగజ్జీవన్ రామ్ విగ్రహానికి కలెక్టర్ బాలాజీ, మాజీ ఎంపీ, ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొనకళ్ల నారాయణరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మలకాపట్నంలోని సమీకృత వసతిగృహంలోని బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి కలెక్టర్ బాలాజీ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. విద్యార్థి దశలో చిన్నప్పుడే తండ్రి చనిపోయి ఆర్థిక ఇబ్బందులకు గురైన జగజ్జీవన్రామ్ పట్టుదలతో ఉన్నత స్థాయికి ఎదిగారన్నారు. ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ తన తండ్రి గణపతికి బాబు జగజ్జీవన్ రామ్కు ఎంతో అవినాభావ సంబంధం ఉండేదన్నారు. తమ ఇంటికి జగజ్జీవన్రామ్ వచ్చిన సమయంలో విందు ఇచ్చామన్నారు. జగజ్జీవన్రామ్ కుమార్తె మీనాకుమారి స్పీకర్గా ఉన్న సమయంలో తాను ఎంపీగా పార్లమెంటులో సేవలందించానన్నారు. బందరు మండలం కానూరు గ్రామంలో లజ్జబండ డ్రైన్ నుంచి వచ్చే ఉప్పునీటి వల్ల రెండు వందలు ఎకరాల వరి పంట పొలాలు ముంపునకు గురవుతూ పంట చేతికి రాకుండా పోతోంది. మూడేళ్లుగా రైతులు ఈ సమస్యపై పాలకులు, అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. ఈ సమస్యపై ఎవరూ దృష్టి సారించలేదు. ఈ నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర సూచనల మేరకు కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ ఆధ్వర్యంలో లజ్జబండ ఉప్పునీరు పొలాల్లోకి రాకుండా కరకట్ట నిర్మాణం వేగవంతంగా జరుగుతోంది. నాలుగు వందల ఇరవై ఐదు మంది ఉపాధి హామీ కూలీలు ఈ పనులు చేపట్టారు. కరకట్ట నిర్మాణం పూర్తయ్యేందుకు మూడు వారాలు పట్టేటట్టు ఉంది. ఈ నిర్మాణం పూర్తయితే కానూరు రైతుల కష్టాల తీరతాయి. కృష్ణా విశ్వవిద్యాలయం అభివృద్ధికి సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ను కేయూ ఉపకులపతి ఆచార్య కూన రాంజీ కోరారు. శనివారం వెలగపూడి సచివాలయంలో విజయానంద్ను ఉపకులపతి కలిసి ఆయనకు పూల మొక్కను ఇచ్చి సత్కరించారు.
విశ్వవిద్యాలయం అభివృద్ధికి చెందిన అంశాలపై ఈ సందర్భంగా చర్చించారు. సామాజిక మానవత్వం, వెనుకబడిన వర్గాల కోసం పోరాడిన దార్శనికుడు మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్రామ్ అని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. శనివారం గూడూరులో కాగిత వెంకట్రావు కాలనీ వద్ద ఉన్న బాబు జగజ్జీవన్రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి కాగిత కృష్ణప్రసాద్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పోతన స్వామి, దాసరి ఉమా సాయిరాం, కోలపల్లి రజని, గోపీ నాగబాబు, కాసగాని శ్రీనివాసరావు, పోతన రామోజీ, అన్నం హరిరామకృష్ణ, ఎనే బేగ్, సిరివెళ్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.